చిన్నారి జాహ్నవి నాగులచవితి పండుగ రోజు అగ్ని ప్రమాదానికి గురి కావడంతో కాకినాడ క్యాపిటల్ హాస్పిటల్ నందు చికిత్స పొందుతుంది. తల్లిదండ్రులు నిరుపేదలవటంతో తండ్రి ఆటో డ్రైవర్ కావడంతో శక్తికి మించి వైద్యానికి ఇప్పటి వరకు సుమారు నాలుగు లక్షలు ఖర్చు చేశారు. పలు స్వచ్ఛంద సంస్థల ఆర్థిక సహాయంతో ఇప్పటి వరకు చిన్నారికి అండగా నిలిచారు. చిన్నారికి ప్లాస్టిక్ సర్జరీ చేయడం ద్వారా తిరిగి పూర్వ రూపం తీసుకువచ్చేందుకు వైద్యులు ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో కటకంశెట్టి వీర వెంకట సత్యనారాయణ మూర్తి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రూరల్ టీడీపీ కో కోఆర్డినేటర్ కటకంశెట్టి వెంకట ప్రభాకర్ చిన్నారికి పదివేల రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. ఆపదలో ఉన్న చిన్నారి వైద్య సహాయానికి అండగా నిలవటం ఆనందంగా ఉందని కటకంశెట్టి వెంకట ప్రభాకర్ అన్నారు.
నువ్వే మరి అవసరం ఏమైందన్నా?
తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఎంతైతే అంత ఇస్తాను సార్. మీరు
ఆలోచించి సీఎం గారి దగ్గర కూడా సీఎం రిలీఫ్ ఫండ్ పడుతుంది. అది డాక్టర్ గారి దగ్గర అన్ని తీసుకుని తీసుకుని
అదే చెప్తున్నాను, రాసిస్తాను. ఎలా కావాలంటే అలా మనం రాసిద్దాం. సార్ కూడా హెల్ప్ చేస్తాను మాట ఇచ్చారు.
రాసి ఎల్ఓసి కూడా తీసుకుందాం.
అలాగే సార్, అలాగే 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 సార్,
సీడ్ ఆఫ్ క్రెడిట్ ఒకటి ఉంటుంది, సార్ని అడిగి నేను తీసుకుందాం.
ఈవేళ వాళ్ళ స్కూల్లో పిల్లలు, వాళ్ళ స్టాఫ్ అయినా కలిపి ఒక లక్ష రూపాయలు ఈవేళ
అలాగే
డాక్టర్ గారు మీరు ఇస్తే కనుక మనం మిగిలిన కూడా చేయించవచ్చు,
సార్. అది ఏం
అలాగే సార్, అలాగే సార్, తప్పకుండా సార్.
మనకి ఎలా కాకపోతే ఇబ్బంది ఏం లేదు. సార్ ఇమీడియట్గా సైన్ చేస్తారు.
అయితే పాపకి అయితే ఏంటండి చర్మం అంతా కాలిపోయింది సార్. ఒకవేళ తీసేయడానికి కూడా చర్మం లేదండి. కోయంబత్తూరు నుంచి తేవాలండి చర్మం, అది ఫ్లైట్లో తేవాలండి. తెచ్చి అప్పుడు చర్మాన్ని వేస్తుండాలండి. సర్జరీ ఇప్పుడే సర్జరీ అయిందండి. ఇంకా ఐదు ఆరు లక్షల దాకా పాపం ఆటో డ్రైవర్ నాకు మూడున్నర లక్షల దాకా ఖర్చు పెట్టాడండి. మనం సొమ్ము ఇచ్చామండి. ఇంకా మన బాబీ గారు లాంటి వాళ్ళు మరి వచ్చారంటే ఇంకా చాలా సంతోషం అండి. సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి సార్ తలుచుకుంటే
అంటే బాడీ అంతా బాగా ఎక్స్టెన్సివ్గా కాలిపోయింది sir, seventy to eighty percent కాలిపోయింది.
అదే చూసానండి నేను మొన్నే చూసాను, మొన్న వద్దాం అనుకున్నాను నేను, వెంటనే మన వాడికి చెప్పాను.
ఈ దానివల్ల ఏంటంటే మనం కూడా హాస్పిటల్ నుంచి ఏం తీసుకోవట్లేదు సార్.
అదే సార్,
అవునండి,
ఓన్లీ అయితే నా ఖర్చు ఏంటంటే మెడికల్ ఖర్చు, ల్యాబ్ టెస్ట్ ఖర్చు.
మొత్తం ఫ్రీ అండి. లక్ష రూపాయలు మరి పద్మశ్రీ అవార్డు మీరే సార్.
చూసాను సార్, నేను ఇస్తాను, తెలుసండి తెలుసండి మీ దగ్గర.
వాళ్ళ పిల్లలందరి చేత.
Thank you very much అండి. మీరు అందరూ అలాగా స్పందించడం గొప్ప విషయం.
జాహ్నవి అనే పాప జాహ్నవి అనే పాప మరి అగ్ని ప్రమాదానికి గురి ఒళ్ళంతా కాలిపోయింది. ఆ పాపకి మరి సహృదయంతో మన డాక్టర్ క్యాపిటల్ హాస్పిటల్ అయినటువంటి డాక్టర్ సందీప్ గారు, మూర్తి గారు, నితిన్ గారి ఆధ్వర్యంలో మరి ఎంత ఖర్చు అయినా సరే వాళ్ళు క్యాపిటల్ హాస్పిటల్ వాళ్ళు ఎంతో సహృదయంతో పాపకి ట్రీట్మెంట్ చేస్తున్నారు. అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలైనటువంటి యంగ్ మైండ్స్, అదేవిధంగా మా ఫాదర్ అది కటకంశెట్టి సత్యనారాయణమూర్తి చారిటబుల్ ట్రస్ట్ నుంచి కూడా మేము ఆర్థిక సాయం చేయడం జరిగింది. సంక్రాంతి ఫౌండేషన్ వాళ్ళు కూడా ఆర్థిక సాయం చేయడం జరిగింది. అదేవిధంగా చాలామంది వచ్చి ఆ పాపని చూసి వెళ్తున్నారు. చాలా సహృదయంతో సందీప్ గారు, నితిన్ గారు చేసే సేవలు కొనియాడటానికి సరిపోవు. ఎందుకంటే ఎవరు ఇప్పుడు డాక్టర్స్ అందరూ కమర్షియల్ వ్యూలో చాలామంది ఉంటున్నారు. చాలా రేర్ ఇలాంటి డాక్టర్స్ ఉండటం కూడా. వాళ్ళు ఎంతో సహృదయంతో సేవ చేయాలి, ఆ చిన్న పిల్లని చూసి సేవ చేయాలి, ఆ పిల్లని బ బతికి ఉంచాలని చెప్పి ఉద్దేశంతో ఆయన చేసేదానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you.
పాపకయ్యే ఖర్చు కూడా చూసాం మేము, వాళ్ళ బిల్స్ కూడా తీసుకుంటున్నాను. తీసుకుని సీఎం గారి దగ్గరికి వెళ్ళి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా క్యాపిటల్ హాస్పిటల్ వారికి ఇప్పిస్తానని చెప్పి నేను ఖచ్చితంగా తెలియజేస్తున్నాను.
Thank you.
ఇటువంటి స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి గవర్నమెంట్ ప్రమేయం లేకుండానే స్వచ్ఛంద సంస్థల ద్వారా చేసినటువంటి మా వాకాడి చిన్న గారికి, అదేవిధంగా సంక్రాంతి చంద్రశేఖర్ గారికి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you.